హలో అండి, ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో ఖజా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కప్పు మైదా పిండి, కొంచెం బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్, స్పూన్ నెయ్యి వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా మైదాలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే ఒక స్పూన్ పెరుగు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఒక పావు గంట. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఈ పంచదారలోకి ఒక పావు కప్పు వాటర్ పోసుకుని పాకం పట్టుకోవాలి. పాకం ఇలా తీగ పాకం రాగానే యాలకుల పొడి వేసుకుని దింపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి. నాలుగు వైపులా ఎడ్జెస్ కట్ చేసేసుకుని కొంచెం పిండి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఇలా రోల్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలా కొంచెం వాటర్ రాసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా ఒక్కసారి ఇలా నొక్కుని ఇలా ఒక్కసారి ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఈ కాజాలని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలి. ఈ నూనెని ఇలా అంటూ ఉంటే ఈ కాజాలన్నీ పైకి లేస్తాయి అన్నమాట. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకుని సన్నని సన్నని సెగ మీద ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా బంగారు వర్ణంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ తీసి పాకంలోకి వేసేసుకోవాలి. ఈ కాజాలు పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి సపరేట్ చేసేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కాజాలు రెడీ అయిపోయాయి. షేప్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.